Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన అందమైన మొక్కైన Paarijatham మొక్క గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏ చెట్టుకు పూచే పూలైనా తెంపుకొని దేవుడికి పూజ చేస్తూ ఉంటాం. కానీ ఈ Paarijatham చెట్టుకి పూచే పువ్వులను క్రింద పడినవి మాత్రమే మనం ఏరుకొని పూజ చేయాలి. అలా ఎందుకు చేయడం జరుగుతుంది, ఈ మొక్క యొక్క విశిష్టత, ఉపయోగాలు, దీని మొక్క గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ప్రకృతిలో 90% వరకు మనం మొక్కల ద్వారానే ప్రతిదీ తీసుకోవడం జరుగుతుంది. అలాంటి వాటి గురించి ఈ Paarijatham చాలా ముఖ్యమైనదని నిపుణులు చెబుతున్నారు. ఈ మొక్క గురించి మీకు తెలిస్తే స్కిప్ చేసేయండి, లేకపోతే మాత్రం చివరి వరకు చూసి నా వీడియోని నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ మొక్క మొదటి నుండి కూడా స్వర్గంలో ఉండేదట. అప్పుడు క్షీర సాగర మదనంలో లక్ష్మీదేవితో పాటు ఈ Paarijatham కూడా పుట్టిందని పురాణాలు చెబుతున్నాయి. అప్పటి నుండి దేవతల లోకం అయిన స్వర్గంలోనే ఈ మొక్క ఉండేది. కానీ సత్యభామ కోరిక మేరకు శ్రీకృష్ణుడు దేవతల లోకానికి వెళ్ళి ఇంద్రుణ్ణి జయించి ఈ పారిజాత వృక్షాన్ని మన భూలోకానికి తెచ్చాడని పురాణ గాథ చెబుతుంది. అయితే ఈ పారిజాత పూలు సువాసనలు గుప్పిస్తూ తెలుపు నారింజ రంగులో ఉంటూ మధ్యలో కుంకుమ బొట్టు పెట్టినట్లు ఎరుపు రంగు ఉండి దీని కాడ కూడా చూస్తే ఎరుపు రంగులో ఉంటూ చూడడానికి చాలా ఆహ్లాదకరంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే వీటితో దేవతార్చన చేస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. అయితే ఈ మొక్కని పూచే పువ్వులు తెంపుకోకుండా కింద పడినవే ఎందుకు పూజ చేస్తూ ఉంటారనే విషయం ఇక్కడ మనం తెలుసుకోవాలి. అది ఏంటంటే దేవేంద్రుడు శాపం కారణంగా ఈ పూలు సాయంత్రం నుండి రాత్రి వేళలో మాత్రమే వికసిస్తాయట. అందుకే ఈ మొక్కను ఇంగ్లీష్లో Nightbloomingjasmin మరియు Raathkeraani, Queenofnight, అదేవిధంగా Nightjasmin లేదా రాత్రి పూసే మల్లి, Treeofsorrow, Queenofjasmin, రాత్రి పూసించే మల్లిక, పుష్పించే మల్లిక మరియు Coraljasmin అని వివిధ పేర్లు ఈ మొక్కకు ఉన్నాయి. అయితే ఈ పూలు ఉదయానికే రాలిపోయి చెట్టు క్రింద తెల్లని తివాచి లేదా చాప పరిచినట్లుగా కనిపిస్తాయి. ఇగోండి ఈ వీడియోలో చూపించినట్టుగా ఈ క్రింద పడిన పూలను మాత్రమే జాగ్రత్తగా ఏరుకొని దేవుడి పూజలో వినియోగిస్తూ ఉంటారు. ఇవి దేవతా పుష్పాలు కావడం వలన క్రింద పడినా కూడా వీటికి ఎటువంటి దోషం ఉండదట. ఇవి కార్తీక మాసం నుండి మొదలు నుండి మాఘమాసం వరకు విరివిగా పూసే ఈ పూలు రాలిన ప్రదేశాన్ని కూడా పరమ పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. అందుకే ఈ చెట్టు పూలు క్రింద పడిన ప్రదేశాన్ని ఆవు పేడతో అతికి శుభ్రం చేసి తర్వాత మాత్రమే ఆ పూలు పూజకి ఉపయోగిస్తే అద్భుత ఫలితాలు వస్తాయట. అయితే ఈ మొక్క యాక్చువల్గా దక్షిణాసియాకు చెందినది, కానీ ఇది ప్రధానంగా ఉత్తర భారతదేశం, నేపాల్, పాకిస్తాన్ మరియు థాయిలాండ్ దేశాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. దీన్ని సంస్కృతంలో అయితే షెఫాలి, షెఫాలిక మరియు షులి, అదేవిధంగా హర్షింగర్, హెంగ్రాబుజర్ అని కూడా పిలుస్తారు. దీని శాస్త్రీయ నామం ఏంటంటే నెక్తాంటిస్ ఆర్బోర్ ట్రిస్టిస్. ఇది ఒలియాసి ఫ్యామిలీకి చెందినది. ఈ పారిజాత వృక్షం చాలా విశిష్టమైనదని చెబుతారు. అందుకే దీనిని భగవద్గీత మరియు హరివంశలోను, అదేవిధంగా పురాణాల్లోనూ, అలాగే జానపద కథల్లో కూడా ఈ యొక్క పారిజాతం వృక్షం ప్రస్తావన ఉన్నది. అయితే ప్రపంచంలోని ఏ చెట్టుకు లేని ప్రత్యేకత ఈ పారిజాత వృక్షానికి ఉన్నదని చెప్పుకోవచ్చు. అదేంటంటే ఈ వృక్షం యొక్క వయస్సు సుమారుగా 1000 నుండి 5000 సంవత్సరాలుగా ఉంటుందని చెప్పబడింది. దీని కాండం చుట్టుకొలత కూడా 50 అడుగులుగాను మరియు ఎత్తు కూడా 45 అడుగులుగాను చెప్పబడింది.
ఈ వృక్షం యొక్క మరొక గొప్పతనం ఏంటంటే దీని శాఖలు అదే కొమ్మలు కానీ ఆకులు కానీ కుంచించుకుపోయి కాండంలో కలిసిపోవటమే కానీ ఎండిపోయి మిగతా చెట్లులాగా రాలిపోవడం జరగదు. అలాగే ఈ చెట్టు పువ్వులు మనకి ఇస్తే తప్ప మనం ఎవరు కూడా తెంపుకోకూడదట. అందుకే ఇవి క్రింద పడిన తర్వాత మాత్రమే వీటిని తీసుకుంటారు, ఎవరు తెంపరు. తెంపితే మనకి చెడు కలుగుతుందని నమ్ముతారు. అయితే ఈ పారిజాత పుష్పాలు తెల్లగా 6 రేకులతో ఉండి మధ్యలోనూ కాడ నారింజ పండు ఎలా ఉంటుందో ఆ కలర్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ Paarijatham చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ ఆ చెట్టు చుట్టూ కూడా చుట్టుప్రక్కల ప్రాంతం మంచి పరిమళాన్ని వెదజల్లుతూ ఉంటుంది. ఇది మత్తును కూడా తెప్పిస్తుందట. అలాగే ఈ పారిజాత మొక్కకి ఆకులకి పుష్పాలకి ఎన్నో విశిష్ట గుణాలు ఉన్నాయని ఆయుర్వేద నిపుణులు తెలియజేస్తున్నారు. ఈ పువ్వులు ఏం చేస్తాయంటే వీటి నుండి దగ్గు నుండి ఉపశమనం పొందడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అలాగే గొంతు వాపును తగ్గించి గొంతు కండరాలను కూడా మృదువుగా ఉంచుతుంది. అదేవిధంగా ఈ Paarijatham మొక్క జ్వరాన్ని తగ్గించడానికి, అలాగే మన శరీరంలో ఉండే ఉష్ణోగ్రతను సాధారణ స్థితికి తీసుకురావడానికి కూడా సహాయపడుతుంది. మలేరియా జ్వరంతో బాధపడుతున్న వాళ్ళు ఈ Paarijatham ఆకులను మెత్తగా నూరి తినడం వలన మలేరియా జ్వరం అనేది తగ్గుతుంది. అదేవిధంగా ఒత్తిడి, ఆందోళన తగ్గడానికి ఈ Paarijatham పూలతో చేసిన నూనె ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఇది మెదడులోని సెరోటోనిన్ అనే ఎంజైము స్థాయిలను బాగా పెంచుతుంది. దీని వలన మన మనస్సు ప్రశాంతంగా మానసికంగా ఉంటుంది. అలాగే ఈ Paarijatham ఆకులను కషాయంగా తీసుకొని తాగడం వలన కీళ్ళ నొప్పులు అనేవి తగ్గుతాయి. అలాగే ఈ మొక్క చర్మ సమస్యలు రాకుండా మరియు వృద్ధాప్య సమస్యలు అనేవి కనబడకుండా చేసే అద్భుత శక్తి ఈ Paarijatham మొక్కకు ఉందని చెబుతారు. అలాగే ఈ Paarijatham పువ్వులను కషాయంగా తీసుకొని త్రాగడం వలన షుగర్ వ్యాధి నివారణ అవుతుంది. ఈ Paarijatham విత్తనాలను కషాయంగా చేసుకొని మన జుట్టుకి రాసుకోవడం వలన చుండ్రు సమస్య ఉన్నవారికి బాగా తగ్గి తలలో ఉండే పేలు కూడా నశిస్తాయి.
అలాగే ఈ Paarijatham ఆకులను మెత్తగా నూరి వాటిని ఆముదంతో కలిపి సన్నని సెగపై వేడి చేసి వాతపు నొప్పులు ఉన్న చోట వాటి నుండి అవి పెడితే వాటి నుండి ఉపశమనం అనేది కలుగుతుంది. అదేవిధంగా గజ్జి తామర సమస్య ఉన్నవారు ఈ Paarijatham గింజలను కుండ పెంకుల్లో మార్చి మసిగా చేసి దానికి కాస్త కర్పూరం కలిపి ఆ లేపనాన్ని పూస్తే మంచి ఫలితం కనిపిస్తుంది. అలాగే ఈ Paarijatham మొక్క గొప్ప జ్వర నివారణగా చెప్పవచ్చు. ఇది మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా మరియు జ్వరంతో సహా వివిధ రకాల జ్వరాలను కూడా నయం చేస్తుంది. అదేవిధంగా ఈ Paarijatham ఆకులు, పువ్వులు శోథ నిరోధక లక్షణాలు కలిగి ఉంటుంది. దీని వలన ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులు చికిత్సలో ఈ మొక్క బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా నిరంతరం దగ్గు, గొంతు నొప్పితో బాధపడేవారు ఈ మొక్కను ఉండే ఆకులు, పువ్వులుతో తయారు చేసిన కషాయంను లేదా టీను త్రాగితే దగ్గు, జలుబు, బ్రాంకైటిస్ వంటి వాటి నుంచి ఉపశమనం బాగా కలుగుతుంది. ఇంతటి విశిష్టమైనది కావడం వలనే భగవద్గీత, హరివంశ పురాణాల్లోనూ మరియు జానపదాల్లో దీని ప్రస్తావన చెప్పడం జరిగింది. అదేవిధంగా శ్రీకృష్ణుడు కూడా ఇంద్రలోకం అంటే దేవతల లోకం నుంచి తెచ్చి సత్యభామకి బహుకరించిన ఈ పారిజాత వృక్షం మన భారతదేశంలోనే ఉత్తరప్రదేశ్లోని బారాబంకి జిల్లాలోని కింటోర్ అనే గ్రామంలో ఉండడం జరిగింది. ఈ ఫోటోను కూడా లాస్ట్లో మీకు పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్, అది గమనించండి. ఇంత గొప్పది కావడం వలనే ఈ పారిజాత పుష్పం పశ్చిమ బెంగాల్ రాష్ట్ర అధికార పుష్పంగా కూడా గుర్తించడం జరిగింది. అయితే ఈ మొక్కని చాలామంది ఇంత విశిష్టమైనది కావడం వలన కేవలం దేవాలయాల్లోనే పెంచుకోవచ్చని భ్రమపడుతూ ఉంటారు. కానీ మన ఇంటి పరిసరాల్లోనూ మన ఇంటి వద్ద కూడా పెంచుకున్న దీనివలన చాలా విశిష్ట గుణాలు, ఆధ్యాత్మిక ప్రయోజనాలు కూడా జరిగి మన ఆరోగ్యానికి, మన మనసు ప్రశాంతత కూడా ఉపయోగపడుతుంది. ఇలాంటి ఎన్నో మొక్కలు, ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని మీరు కూడా ఇప్పటికీ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మీ ఇంట్లో కూడా ఏ ఏ మొక్కలు ఉన్నాయో ఫోటో తీసి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Thank you.